నా పేరు జవ్వాజీ రాజు. మాది కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామం. నేను ఒక చిన్న సన్నకారు రైతును. కొద్దిపాటి పొలంతో కొన్ని పశువులను, పాడి పశువులను పెంచి పోషించుకుంటూ జీవనం సాగిస్తున్నాను. అయితే నిన్న రాత్రి నా పొలం వద్ద కట్టేసున్న బర్రె, అది ఏం జరిగిందో తెలియదు కానీ రాత్రి గుర్తు తెలియని కారు వచ్చి నా బర్రెని ఢీకొట్టి సుమారు లక్ష రూపాయల బర్రె మృతి చెందడం జరిగింది. దీనిపై అధికారులు కానీ ఎవరు కానీ సత్వరం స్పందించి నాకు ఈ స- సన్నకారు రైతును ఆదుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.